భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఇల్లందు పట్టణంలోని ఉమ్మడి ఖమ్మం జిల్లా భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక సభ్యులు దిండిగాల రాజేందర్ కార్యాలయం నందు బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు పట్టణ మరియు మండల పార్టీ వారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రముఖులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్స్, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
Happy birthday Haripriya.
Haripriya long live! Haripriya long live! జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం, హరిప్రియ గారి నాయకత్వం. ఫోటోలు దిగిన వాళ్ళు పక్కా పోండి, లేడీస్ వస్తారు. పక్కాకు పోవాలి. ఫోటోలు దిగిన వాళ్ళు పక్కా పోండి, లేడీస్ వస్తారు.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ నాయక్ గారికి ఇల్లందు భారాస తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు పుట్టినరోజును భారాస శ్రేణులు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇల్లందు ఈరోజు అభివృద్ధి పదంలో ముందట ఉంది అంటే గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో వారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా పనిచేసి అనేక రంగాల్లో నిధులు తీసుకువచ్చి ఒక ఇల్లందు పట్టణాభివృద్ధికి, ఈ నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడడం జరిగింది. వారు ఆధ్వర్యంలో ఇలా ఇల్లందు సీసీ రోడ్డుగా ఉన్న రోడ్డుని బీటీ రోడ్డుగా మార్చి ప్రజలకి సౌకర్యవంతంగా చేయడం, అలాగే అనేక భవంతుల్ని నిర్మాణంలో ఉంచడం జరిగింది. అవన్నీ కూడా పూర్తి నిర్మాణ దశ పూర్తి చేసుకొని అవి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే అనేక రకాల ఇవాళ చెరువుకు పోతే ఇలా అద్భుతమైన దృశ్యాన్ని మనం చూడగలుగుతున్నాం. అందులో స్విమ్మింగ్ పూల్ కావచ్చు, ఆ రోడ్డు కావచ్చు, పార్క్ కావచ్చు, ఒక అద్భుతమైన ఒక ప్రజలకి ఎంటర్టైన్మెంట్ కోసం ఏర్పాటు చేసిన ఘనత మన హరిప్రియ గారికి దక్కుతుంది. అలాగే గత దశాబ్దాల కల అయిన బస్ డిపోని ఇవాళ మనము నిర్మించుకున్నామంటే ఆ కృషి పట్టుదల మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారిది. వారు ఏదైతే అడిగారో ఇల్లందు అభివృద్ధి కోసం అన్ని కూడా కేసీఆర్ గారు వెంట వెంటనే ఇచ్చి ఇల్లందు యొక్క దశని మార్చిన ఘనత హరిప్రియ గారికి దక్కుతుంది. వారు భవిష్యత్తులో ఈరోజు ఎక్కడ అభివృద్ధి అక్కడ నిలిచిపోయింది, ప్రారంభ దశలో ఉన్న కొన్ని కార్యక్రమాలు కూడా నిలిచిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు 3 సంవత్సరాల తర్వాత మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే. ఈ గవర్నమెంట్లో మరొకసారి ఎమ్మెల్యేగా హరిప్రియ గారి నాయకత్వంలో ఈ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇల్లందు ప్రజలకి సౌకర్యవంతంగా మెరుగైన అభివృద్ధిని, మెరుగైన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని వారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈరోజు ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గారు శ్రీమతి భాను హరిప్రియ నాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి మా ఇల్లందు మండల పార్టీ తరఫున అలాగే ఇల్లందు ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వారు చేసిన అభివృద్ధి వారు చిరస్థాయిగా ఉంటారని కోరుకుంటా ఉన్నాం. అలాగే మరి ఒకసారి కేసీఆర్ గారు హరిప్రియ గారికి అవకాశం ఇచ్చి ఇల్లందు గ్రామాలని అభివృద్ధి చేయవలసిందిగా దీవించవలసిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మేమందరం కోరుతూ ఉన్నాం.
ఈరోజు హరిప్రియ గారు మాజీ ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా టౌన్ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు భారీ ఎత్తున కేక్ కట్ చేసుకుంటూ వారి ఆశీస్సులు ఎప్పుడు ఉండవలసిందిగా ఈ ఇల్లందుని మళ్ళా ఎమ్మెల్యేగా గెలిచి వారు వచ్చి ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయవలసిందిగా మేమందరం 100 సంవత్సరాలు ఆమె నిండు నీళ్ళతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఇల్లందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే హరిప్రియ గారి పుట్టినరోజు సందర్భంగా మా మైనార్టీ సోదరుల నుండి మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.